రాబోయే రోజుల్లో మీరు చూపించిన ఈ స్ఫూర్తి మాత్రం చిరస్థాయిగా నిలబడిపోతుంది. కష్ట సమయంలో ఉన్న ప్రతి కార్యకర్తకు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు చేసిన, మీరు చూపించిన ఈ స్ఫూర్తిని, మీరు ఈ కష్టకాలంలో పార్టీ పట్ల మీరు చూపించిన ఈ నిబద్ధతకు మీ జగన్ ఎప్పుడు మీకు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను. ఖచ్చితంగా రాబోయే రోజులు మనవి. ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీ జగన్ కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. ఈసారి జగన్ అన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది.
D J Pavan Kudari.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది.
వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నా.
మీ మీదకు పదును పెట్టి మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది. ఎల్లకాలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా బట్టలు కూడా తీసి నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు.
Y C P sound, jumping on the rise, ain't nobody taking it down. From Puluwinda streets to the C M throne. We'll stand tall cause they know it's our own. Came with a legacy, walked through the fire. Lost his father, but he took it up higher. They tried to stop him, put him in chains, but the people's love ran deep in his veins. Put that extra mile.
యూటర్న్ తీసుకునే అలవాటు మా ఇంటా వంట లేదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
Jog away, jog away. People stand strong cause they know he paid. A road for the youth, the old for weak. Welfare first, that's the spot he speaks. Away, jog away, tsunami strong, lifted out his cave. For the people, by the people, all day. Y S R's dream never fades away.
D J Pavan Kudari.
Chandrababu Naidu గారి మాదిరిగా నాయకుడు అనేవాడు ఉండాలనా, లేక ఇక కష్టమైనా కూడా నష్టమైనా కూడా నాయకుడంటే మాట ఇస్తే
మీరు చూపించిన ఈ స్ఫూర్తిని, మీరు ఇప్పుడు మీకు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్తాను.
తగ్గేదే లేదు అని చెప్పి.